జాతీయ కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో. అయితే దాంతోపాటు ఓ స్థల వివాదంలో రైతునికి సాయం చేయాలి అని న్యాయంగా పోరాటం చేయాలి, అది న్యాయస్థానంలో చేయాలి. సంపత్ న్యాయంగానే న్యాయస్థానంలో పోరాటం చేస్తుంటే అనేక రకాలుగా కేసులు పెట్టుకున్నారు ఊరి మీద కూడా. అది న్యాయస్థానంలో సంపత్తో గెలవడానికి చేతగాని కృష్ణారెడ్డి ఈరోజు అతన్ని డైరెక్ట్గా న్యాయస్థానంలో ఎదుర్కోలేకనే ఈరోజు హత్య చేయించినారు. అంటే ఇంత దారుణంగా హిందూపురంలో బహిరంగంగా పోలీసు వాళ్ళకి వాట్సాప్ రూపంలో లేదంటే సోషల్ మీడియా రూపంలో నాకు ప్రమాదం ఉంది, స్పందించండి అని ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి ప్రతి రోజు ఆయన మొరుగుపెట్టుకున్న ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా స్పందించలేదనేది స్పష్టంగా అర్థమైంది. ఇప్పటికైనా సిఐ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారు చెప్తున్నాం, యాంటిసిపేటరీ బెయిల్ని వాళ్ళు అప్లై చేశారు హైకోర్టులో అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి మనిషి ఉంటేనే హైకోర్టులో అప్లై చేస్తారు. మీకు దొరకకుండా మనిషి ఆ లాయర్ని ఎట్లా కలిసినాడు, ఆ లాయర్ని సంతకం ఎట్లా పెట్టినాడు, ఎట్లా హైకోర్టులో ఈరోజు పిటిషన్ వేసినాడు బెయిల్ కానీ ఈరోజు ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలా? మీకు కాకపోతే చెప్పండి, మేమన్నా వెతుకుదాం. కనీసం ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు లేదంటే విద్యార్థి సంఘాలుగా మేము కూడా ఫైట్ చేస్తాం. ఈరోజు న్యాయం జరగాలి. ఇంకోసారి ఇక్కడ హిందూపురంలో హత్య రాజకీయాలు జరగకూడదు. హిందూపురం ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలంటే అవకాశం వచ్చినప్పుడు ఇట్లాంటి వాళ్ళపైన మనం చర్యలు తీసుకోవాలి. లేదంటే రాబోయే రోజుల్లో ప్రశ్నించేవాడు, పోరాటం చేసేవాడు, ఈరోజు పేదల తరపున నిలబడేవాడు కూడా హిందూపురంలో భయపడాల్సినటువంటి పరిస్థితి ఈరోజు వాతావరణం నెలకొందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చనిపోయింది ఒక విద్యార్థి నాయకుడు. మేము ఇన్ని రోజులు ఎన్నికల కోడ్ ఉంది, ప్రభుత్వాన్ని ఉద్యోగస్తుల్ని మేము గౌరవించాలా అని శాంతియుతంగా ఉన్నాం. 16వ తేదీ ఎన్నికల కోడ్ అయిపోతుంది. మేము జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా NSUI కార్యకర్తలు కూడా పిలుపునివ్వబోతున్నారు. వాళ్ళని కనుక అరెస్ట్ చేయకపోతే డిఎస్పీ, ఎస్పీ కార్యాలయాల ముందు ఆందోళన చేయాలని చెప్పి పిలుపునివ్వబోతున్నారు. కాబట్టి అంత దూరం రాకుండా మీరు ఈ ప్రాంతాన్ని ప్రశాంతంగా విద్యార్థి పోరాటం జరగకుండా చూడాలంటే వెంటనే పోలీసు వాళ్ళు స్పందించి ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారు ఎంతటి వారైనా వారిని శిక్షించాలి, వారిని రిమాండ్ చేయాలి, అరెస్ట్ చేయాలి. లేదంటే రాబోయే రోజుల్లో హిందూపురంలో కూడా విద్యార్థి పోరాటం ప్రారంభమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం SC ST atrocity కేసును బుక్ చేసి దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి అందించే విధంగా తోడ్పడాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని జోక్యం చేసుకోవాలి, ఎంపీ గారు జోక్యం చేసుకోవాలి. కనీసం ఎస్పీ గారైనా వచ్చి వాళ్ళ నాన్నను ఒక్కసారి చూడమనండి, వాళ్ళ నాన్న ఆవేదనని వినమనండి. ఇక్కడే ఉన్న డిఎస్పీ గారైనా ఒక్కసారి పోయి వాళ్ళ నాన్నని ఒక అసూరెన్స్ ఇమ్మనండి. ఆయన భయంతో ఈరోజు వణుకుపోతున్నారు, నన్ను కూడా ఏమైనా చేస్తారేమో, నేనే దాంట్లో కంప్లైంట్ ఇచ్చినానని భయభ్రాంతులకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ప్రజలకు రక్షణ కల్పించాలి ప్రధాన కర్తవ్యం అయితే వెంటనే డిఎస్పీ గారు సంపత్ వాళ్ళ నాన్నగారిని పోయి పరిశీలన, కనీసం మేము ఉన్నాం, మేము మీకు బందోబస్తు ఇస్తాం, వన్ టౌన్ స్టేషన్ కానీ ఇల్లు ఎదురుంది, మేము ఖచ్చితంగా మీ కొడుక్కి మేము న్యాయం చేస్తాం అని చెప్పినటువంటి పరిస్థితులు లేవని చెప్తే ఈరోజు అధికారులు కూడా ఏ రకంగా ఆ పక్కోడు భయపెట్టిస్తున్నాడో బయట ఉందని అర్థం చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ, ఖచ్చితంగా దీనిపైన అధికారులు ప్రభుత్వం జోక్యం చేసుకొని స్పందించకపోతే హిందూపురంలో కూడా ప్రత్యేక హోదా పోరాటం ఎట్లా హిందూపురంలో స్టార్ట్ అయిందో, సంపత్కు న్యాయం జరగాలి, సంపత్ హత్య చేసిన నిందితులను అరెస్ట్ చేయాలని చెప్పి ఇక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాం. దేశం రాష్ట్రం అంతా ఈరోజు ఆందోళన చేయడానికి విద్యార్థులు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.